ఇక్కడ విచ్చేసినటువంటి రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఎన్జిఓస్ గారికి, ముఖ్యంగా పాత్రికేయులకు, మరి తూముకుంట గోళ్ళాపురం నుండి విచ్చేసినటువంటి రైతు సోదరులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు Chandrasekhar, Gollapuram ex single window president. మరి ఈరోజు ఎనభై మూడు ఎనభై నాలుగు నుంచి దాదాపుగా గోళ్ళాపురం నుంచి వెయ్యి ఐదు వందల ఎకరాలు, ఈ పక్కన కూడా ఒక వెయ్యి ఎకరాలు, దాదాపు రెండున్నర వేల ఎకరాలు ఈ ఇండస్ట్రీలకు కానీ తీసుకున్నటువంటి వాస్తవము. మరి పక్కన కర్ణాటకలో కూడా ఈరోజు రెండు వేల ఎకరాల్ని కొనసాగిస్తున్నారు ఇక్కడ కూడా ఇండస్ట్రియల్కి. ముఖ్యంగా ఒక బాధాకరమైనటువంటి విషయం ఏమంటే, ఆ రోజు చాలా తక్కువ ధరకి ఇక్కడ ల్యాండ్స్ తీసుకోవడం జరిగింది. చాలా నష్టపోయినారనమాట రైతులు. ఈరోజు కర్ణాటకలో పక్కన డీసీ ల్యాండ్స్కే ఇస్తున్నారు సార్, యాభై లక్షల రూపాయలు ఇస్తున్నారు ఒక ఎకరాకు డీసీ ల్యాండ్స్కి. మనకి ఇక్కడ పట్టా ల్యాండ్స్ కూడా ఇరవై ఐదు ముప్పై లక్షలు అంటే పోవడం చాలా బాధాకరము. ఇండస్ట్రియల్ సుమారుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే గౌరవనీయులు రఘువీరారెడ్డి గారు అయితేమి, గీతారెడ్డి గారు అయితేమి, దాదాపు తొంభై ఐదు తొంభై ఆరులో అనుకుంటా, జ్ఞాపకం లేదు, ఇక్కడ పదహైదు పదహారు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితమే ఇక్కడ విచ్చేసినటువంటి, ఇక్కడ ఓపెన్ చేయాలా, ఇక్కడ ఫ్యాక్టరీలు నిర్మాణం చేయాలా అనేటువంటి కూడా జరిగింది. దురదృష్టవశాత్తు ఎందుకో ఏమో కానీ జరగలేకపోయింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దాదాపు మూడు వందల యాభై ఎకరాల్లో నూట నలభై ఎనిమిది ఎకరాలు సేకరిస్తూ దాదాపు పద్నాలుగు యూనిట్లు ఇక్కడ మేము కంపెనీలను పెడుతున్నామంటే చాలా సంతోషం సార్. మరి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి కంపెనీలు పెట్టండి. దయచేసి పొగ వచ్చి పొల్యూషన్ వచ్చి ప్రజలకి ఇబ్బంది కలగకుండా, అనారోగ్యానికి గురి కాకుండా ఆరోగ్యంగా ఉండేటువంటి కంపెనీలు పెట్టండి. మేము ఎప్పుడూ ఎల్లప్పుడూ స్వాగతిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. మరి అంతేకాకుండా ఈరోజు మా ఎక్స్ జెడ్పీటీసీ గారు ఆదినారాయణ గారు చెప్తున్నారు, నాలుగైదు ఫ్యాక్టరీల నుంచి విపరీతమైనటువంటి పొగ వస్తుంది, పంటలు కావడం లేదు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. నూట యాభై ఎకరాలు నూట ఎనభై ఎకరాలు మా చెరువు కింద, మా గోల్డాపురం కింద ఉంటే ఈరోజు దాదాపు డెబ్బై ఎనభై ఎకరాలు కూడా పంట పెట్టలేకపోతున్నారు. మొత్తం అంతా వదిలేసుకునేటువంటి ఆవశ్యకత వచ్చింది. అట్లా కాకుండా ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది సార్. మంచి పొగగొట్టాలు పెట్టి ఆ టెక్నాలజీతో చేస్తే అంత పొగ రాదు. అది ఎందుకో ఏమో ఆ పొగ అంత కమ్మేసుకొని పోతాను అనమాట. ఉదయాన్నే లేస్తే గోల్డాపురం మొత్తం ఏమీ కనపడదు. కాబట్టి ప్రతి ఇంటి ముందర సుమారుగా ఉంటుంది సార్ ధూళి దుమ్మ.
చాలా అనారోగ్యం. అసలు పిల్లల్ని ఈరోజు ఆడబిడ్డల్ని ఇవ్వాలంటే గోల్డాపురానికి భయపడుతున్నారు, పెళ్ళిళ్ళు కావాలన్నా భయపడుతున్నారు. ఏమంటే పొల్యూషన్, అయ్యో అక్కడ వస్తే అనారోగ్యానికి గురవుతాము, మేము ఇచ్చేలేదు అనేటువంటి స్థితికి వచ్చింది. అటువంటి ఫ్యాక్టరీలు కాకుండా మంచి ఫ్యాక్టరీలు పెట్టి ఈరోజు గార్మెంట్స్ జరుగుతున్నాయి, పక్కన వేరే అన్నీ జరుగుతున్నాయి, ఎలాంటి తొందర లేదు. దయచేసి మేము చాలా స్వాగతిస్తున్నాం, మంచి ఫ్యాక్టరీలు పెట్టండి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలా, ఎంతోమందికి ఉపాధి కలగాలని చెప్పేసి మేము ఆశిస్తూ, దాదాపుగా ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ లోకల్గా ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు కల్పిస్తూ ఇక్కడ జీవనోపాధికి మీరు సహకరిస్తారని నేను తెలియజేస్తూ ఈ రెండు ముక్కలు మాట్లాడేదానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.